రుద్రులలో మొదటివాడు విశ్వేశ్వర రుద్రుడు వ్యాఘ్రేశ్వరం. ఈ గ్రామానికి వ్యాఘ్రేశ్వరం అనే పేరు ఎలా వచ్చింది అంటే, ఒక పులి బ్రాహ్మణుడిని వేటాడేందుకు ప్రయత్నించింది. అతను గొప్ప శివభక్తుడాయే. పులి తరుముతున్న తరుణంలో భయపడి అతను చెట్టుపైకెక్కి శివనామ జపం చేస్తాడు. అతను జపం చేస్తున్నప్పుడు అతను ఆకులను కోసి చెట్టు కింద ఉన్న పులి మీద వేస్తాడు. కొద్దిసేపటి తర్వాత పులి పూర్తిగా ఆకులతో కప్పబడి కదలలేకుండా ఉంటుంది. అప్పుడు బ్రాహ్మణుడు మెల్లగా చెట్టు మీద నుండి క్రిందకు దిగి పులిపై ఉన్న ఆకులను తీసివేస్తాడు. ఆశ్చర్యకరంగా పులిని దేవతలు ఆశీర్వదించి శివలింగంగా మార్చారు. ఇక్కడ పులి అనగా సంస్కృతంలో వ్యాఘ్రము. అందుకే ఈ ఊరికి వ్యాఘ్రేశ్వరము అనే పేరొచ్చింది. ఇక్కడ పరమేశ్వరుడు శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత వ్యాఘ్రేశ్వర స్వామిగా దర్శనమిస్తారు.